శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చక్కందాల చుక్క కుదిరిందే పెళ్లి చక్క, రెక్కల గుర్రం రాజు తరలొచ్చే వేగంగా, కుచ్చుల జల్లు పూలు గుచ్చెత్తే గుమ్మందాలు, అరిపచ్చల బంగారాలు సిరిమూపల సందళ్ళు.
అరచేతుల గోరింటాకు బుగ్గల్లో ఎరుపెక్కింది, ఆ సిగ్గుల పేరే మందారమా.
అరిటాకుల విస్తళ్ళన్నీ అతిథుల్నే రమ్మన్నాయి, ఆ కమ్మని పిలుపే ఆహ్వానమా.
సంతోషమే సంగీతమై కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
కలల కావేరి కన్నె గోదారి పల్లకీలోన రాగా,
వలపు వెలుగాడు వరునిగా మారి వధువు అందుకోగా,
పరికిణీ బాల తరుణిగా మారే పసుపు పారాణితో.
వేద మంత్రాలు మంగళాక్షతలు
పేగు బంధాలు వీడిపోతున్న వేడుకే పెళ్ళిగా.
నొసట తిలకాన నిలిచి ఉన్నాడు విష్ణువే వరుని తోడు.
పసిడి బుక్కల్లో బుక్క చుక్కల్లి హరికి సిరి తోడు నేడు.
ఇరువురై పుట్టి ఒకరుగా
వివాహ శుభపత్రిక. జమ్మంగి వంశీకృష్ణ, వంగపండు రష్మిత. ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషములకు ఉత్తరాభాద్ర నక్షత్రయుత మేషలగ్నమందున వివాహం శుభం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.
సంగీతమై కళ్యాణమే.
చిరునవ్వులే కోలాటమై వైభోగమే.
నానన ననన నానన ననన నానన ననన నానన ఏ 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 ఏ.
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి. సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
ఎన్నో చూసామనుకుంటే సరిపోదుగా, ఎంత బరువంటే మోసేదాకా తెలియదుగా. ఎంతమందున్నా మీరే అనిపించే లింగం చాటుగా, నీకైతే సహజం తీయని బరువే సరసంచే బిడియం. పనులెన్నో పెట్టి మాటలలో వచ్చింది ఈ సమయం. మగాళ్ళమైనా ఏం చేస్తాం, సంతోషంగా మోస్తాం, ఘన విజయం పొందాకే తీరిగ్గా గర్విస్తాం.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.
రామచిలకలతో చెప్పి రాయించామే పత్రిక, రాజహంసలతో పంపి ఆహ్వానించాంగా. కుదురుగా నిమిషం కూడా నిలబడలేమే బొత్తిగా, ఏ మాత్రం ఏ చోట రాజీ పడలేక. చుట్టాలందరికీ ఆనందంతో కళ్ళు చెమర్చేలా, గిట్టని వాళ్ళైనా ఆశ్చర్యంతో కన్నులు విచ్చేలా. కలల్లోనైనా కన్నామా, కథలైనా విన్నామా, ఈ వైభోగం అపురూపం అనుకుంటారమ్మా. నా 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 నా.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుతున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.